మిత్రులందరికీ నమస్తే. నిన్న ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం జరగడం అయితే జరిగింది. సో ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి అంశాలు ప్రస్తావనకు వచ్చినట్లు, ఏదో ఆకాశం భూమి రెండు ఒకటైపోతున్నట్లు భారీగా మీడియా అయితే ప్రచారం చేయడం జరిగింది. సో ఈ ప్రచారం చూసిన వాళ్ళంతా ఏమనుకున్నారంటే ఇంక అయిపోయింది, సమస్యలన్నీ తీరిపోతాయి. రకరకాల కథనాలు మీడియాలో, ఒకటి కాదు రెండు కాదు, కొంత నా సంబంధం లేనటువంటి కథనాలు. అటువంటి కథనాలతో చాలామంది కూడా కొందరు ఏకీభవించారు, కొందరు వ్యతిరేకించారు. సో ఇట్లయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇక మొత్తానికైతే కథనాలు ఏంటని ఒకసారి మనం విన్నట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో ఏపీలో ఉన్నటువంటి భూభాగం ప్రస్తుతం అంటే అది 1954 ముందు కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉండేది. భద్రాచలం దగ్గర ఉన్నటువంటి ఒక 20 గ్రామాలు, 5 పంచాయతీలు అంటే 20 గ్రామాలు దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో కలపవలసిందిగా వారు కోరటం, వీరు సానుకూలంగా స్పందించారు. ఒప్పందాలు అయిపోయాయి, కేంద్రానికి లేఖ రాయాలి అనే విధంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంకా దీని గురించి ఇంకా మనం రానున్న రోజుల్లో చూసామంటే ఆంధ్రజ్యోతి, తర్వాత ఈనాడు, ఈ పత్రికలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇంకేం చేస్తాయంటే ఆ వార్తను వడ్డించి పరమాన్నంగా చేయడం. అంటే వీళ్ళకి అనుకూలంగా ఉంటే అది ఎంత నష్టమైనా కూడా ఇష్టంగా చిత్రీకరిస్తారు. అదే వీరికి వ్యతిరేకంగా ఉంటే మాత్రం అది ఎంత ఇష్టమైనా కూడా అంత కష్టంగా చిత్రీకరిస్తారు. పత్రికలు అన్నవి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రతిపక్షాలకు గొంతుగ్గా ఉండాలి. అంటే ప్రశ్నించే ప్రతిపక్షాలకు. ఇక్కడ ఏంటంటే ఏపీలో ఎప్పుడు వ్యతిరేకంగానే ఉంటుంది, ఎందుకో మరి. సో ఓకే, ఇంకా లైవ్ ఏంటి ముగిచేయడం ఏంటంటే, హైదరాబాద్లో వాటా కూడా రావాలి కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. మరి వారు అడుగుతున్నారు తెలంగాణ రాష్ట్రం వారు, టీటీడీలో వాటా కావాలంట, పోర్టుల్లో వాటా కావాలంట, పోలవరంలో వాటా కావాలంట.
అడిగితే రీజన్ ఏం చెప్తారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆస్తులే కదా అది చెప్తున్నారు. మరి హైదరాబాద్ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్రమే కదా, అభివృద్ధి చెందిందే కదా, మరి దాన్ని ఎందుకు భాగం పెట్టరు? దానిలో భవనాలు ఇచ్చేదానికి కూడా మీరు అంత ఇష్టం లేనప్పుడు మరి మీరెట్లండి ఏపీ భూభాగంలో ఉన్న గ్రామాలను అడుగుతారు? ఆలోచించుకోవాలి కదా మరి. తర్వాత గోదావరి కృష్ణా నది జలాలు, వీటి గురించి ఇంకా అవసరం లేదు ప్రస్తావన కూడా అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్యాయంగా తెలంగాణ ప్రాజెక్టులు కట్టేసింది, దారుణంగా నీటినంతా తరలించుకొని పోయింది. ఇప్పుడు మళ్ళీ దానిపైన చర్చలు పెట్టాలంటవారు. శ్రీశైలం పూర్తి డ్యామ్ భూభాగమే ఆంధ్రాలో ఉండింది, దాన్ని అర్థం చేశారు. సో ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉంటాయి. సో ఓకే, లైవ్ చూస్తున్న మిత్రులందరికీ కూడా thank you so much. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో సపోర్ట్ చేయండి. సో కామెంట్స్ పెడుతున్నారు వాళ్ళందరికీ కూడా thank you.